భారతీయత అంటే మనకు గుర్తుకొచ్చే సాంస్కృతిక కళల్లో చేనేత ముఖ్యమైనది. కంటికింపైన రంగురంగుల వస్త్రాలు, చీరలు, వాటిని నేసే నైపుణ్యం మన వారసత్వం. అగ్గిపెట్టెలో పట్టేంత చీర నేసిన అద్భుత కళా నైపుణ్యం ఉన్నటువంటి చేనేత కళాకారుల బతుకులు నానాటికి దుర్భరంగానే మారుతున్నాయి. మరమగ్గాల ప్రవేశంతో చేనేతలకు పని తగ్గిపోయింది. గుంతలో కూర్చొని చేతి మగ్గంపై వారం రోజుల్లో చేసే పనిని మరమగ్గాలతో గంటల్లోనే చేసేస్తున్నారు. దీంతో చేనేత కార్మికుల ఉపాధికి గండిపడుతోంది. చాలా మంది నేత కార్మికులకు సొంతంగా ముడి సరుకు కొని తాము నేసిన వాటిని షాపులకు అమ్మేంత పెట్టుబడి కానీ మార్కెటింగ్ నైపుణ్యం కానీ ఉండవు. దీంతో వ్యాపారులు వీరికి ముడి సరుకు ఇచ్చి బట్టలు నేసిన తర్వాతే సొమ్ము చెల్లించి పట్టుకెళ్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి రోజంతా పనిచేస్తే 500 రూపాయలు గిడుతోందని నేత కార్మికులు చెప్తున్నారు. దీంతో కొందరు చేనేత వృత్తిపై జీవించలేక ఇతర వృత్తుల్లోకి వెళ్ళిపోతున్నారు. చేనేత కేవలం భౌతిక వృత్తే కాకుండా కళాత్మకంగా నైపుణ్యంతో కూడిన పని కావడంతో దీన్ని నేర్చుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది. చేనేత కుటుంబ సభ్యులే ఎక్కువగా ఈ కళను నేర్చుకుంటారు. చేతి మగ్గంలో రెండు రకాలున్నాయి. ఒకటి గుంత మగ్గం కాగా మరొకటి స్టాండ్ మగ్గం. మగ్గాల గుంతల్లో వర్షాకాలంలో నీళ్లు చేరడంతో వీరి పనికి ఆటంకం కలుగుతోంది. చేరిన నీరును వెంటనే తీసేసినా నెమ్మారడానికి చాలా రోజులే పడుతుంది. దీంతో కొందరు స్టాండ్ మగ్గాల ద్వారా నేస్తున్నారు. చేతి మగ్గం ద్వారా వస్త్రాలు నేసే ప్రక్రియలో అల్లు పట్టడం అనేది ముఖ్యమైన ఘట్టం. ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. మంచి కంటి చూపుతో పాటు మెలకువలు కూడా చాలా అవసరం.
我们所有烦恼，这你这样。
మాది చేనేత పరిశ్రమ. మేము మగ్గం నేసే వర్షము, కానీ మాకు గిట్టుబాటు ఏమి లేదు. కానీ సావుకారే దీనికి ఇస్తూ ఉంటాడు. మేము తెచ్చుకొని డోలు తెచ్చుకొని మాకు రోజుకు వచ్చేసి 300 400 అట్టా గిడుతుంది. అందరం నేస్తేనే అది, అందరు పనిచేస్తే 300 400 కాడికి ఎక్కువ గిట్టదు.
మీ ఊళ్ళో.
సంబంధం లే.
ఇది కూడా ఎత్తుకో, ఈ కూడా డిజైన్స్
మీరు చేసి ఇస్తే ఒక చీరకి ఎంత
ఒక చీర 2100 అంటే మన ఒక్కొక్కరు ఒక విధంగా ఇస్తారు.
ఇస్తారు?
2100, 2000 ఇస్తారు, 2000 ఒక్కొక్కరు ఒక విధంగా ఇస్తారు.
ఊరికి అక్కడ కూర్చోపోయా,
కూర్చుంటే ఏమవుతుంది పెద్ద మంచిగా?
కూర్చో మగ్గం నేసినట్టు. సావుకారికి సావుకారికి నేను నేసేది నాకు
అన్న, ఒక్క రోజుకి ఎన్ని చీరలు చేస్తారు?
ఒక్క రోజుకి ఎన్ని చీరలు కాదన్నా, 4 రోజులకు ఒక చీర వస్తుంది.
ఒకటే. 4 రోజులు చీర.
పట్టుకు పట్టు.
బట్.
2000 రూపాయలు.
RNR medical academy అపార అనుభవజ్ఞులైన అధ్యాపకులచే NEET long term new batch classes July 1 నుండి ప్రారంభం. 24/7 చైర్మన్ గారి పర్యవేక్షణలో శిక్షణ. ప్రతి 15 రోజులకు ఫిజిక్స్ డే మరియు కెమిస్ట్రీ డే. గడిచిన 2 వారాల సిలబస్ పై రివిజన్, డెమో క్లాసెస్ అటెండ్ అవ్వండి. ఆపై స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోండి. RNR medical academy.